ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం ద్వారా యువతలో పోలీస్ ఇన్స్పిరేషన్ పెంపొందించడానికి ఉపయోగపడుతుందని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా పేర్కొన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డీఎస్పీ కార్యాలయం వద్ద డిస్టిక్ ఆర్మీ రిజర్వ్ పోలీస్ కార్యాలయం పైన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విద్యానిధి కళాశాల, పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు weapons, guns, walkie talkies, traffic రూల్స్పై పోలీసులు అవగాహన కల్పించారు. ఆధునిక పరికరాలపై అవగాహన, పోలీసు శాఖ విధి నిర్వహణలో ఉపయోగించే వివిధ ఆయుధాలు S L R, A K forty seven, M P five K, tear gas gun, B P జాకెట్ల పనితీరును, ఆర్మడ్ రిజర్వ్ విధులను ఎస్పీ మీనా విద్యార్థులకు ప్రత్యేకంగా అవగాహన కల్పించారు. అనంతరం విద్యానిధి కళాశాల విద్యార్థిని అనన్య మాట్లాడుతూ, ఎప్పటి నుండో ఇటువంటి కార్యక్రమానికి హాజరై అన్నీ తెలుసుకోవాలని ఉండేదని, ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమం ద్వారా తన కల నెరవేరిందని ఆనందం వ్యక్తపరిచింది. ఈ కార్యక్రమంలో అదనపు S P admin A V R P B Prasad, A R D S P Subbaraju, Amalapuram D S P T S R K Prasad, S B inspector Pullarao, D C R B C I Muralikrishna, ఏఆర్ఆర్ఐలు బ్రహ్మానందం, కోటేశ్వరరావు, RSI దిలీప్తో పాటు వివిధ విద్యా సంస్థల విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆ, పోలీస్ తరపున నుంచి ఒక ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఓపెన్ హౌస్ లో మన చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ నుంచి అంత పిల్లలకి ఇక్కడ పిలవడం జరిగింది. They have come here to see and మన పోలీస్ వాళ్ళు ఏమేమి ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తున్నారు, ఏమేమి వెపన్స్ యూజ్ చేస్తున్నారు, ఎట్లా యూజ్ చేస్తున్నారు, మన డాగ్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ అంతా, what is the normal functioning of police, అది గురించి అన్న చిన్న పిల్లలకి కూడా మోటివేషన్ కోసం, వాళ్ళకి కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది. అలాంటి చూసి మన పోలీస్ వాళ్ళు ఎంత కష్టపడి పని చేస్తారు, ఎట్లా ఎట్లా పని చేస్తారు అంతా అన్ని పిల్లలకి మన సైడ్ నుంచి చెప్తాము. సో that we hope కి వాళ్ళకి కూడా పోలీస్ పోలీస్ వాళ్ళు ఎట్లా పని చేస్తారు అది అంత ఇన్ఫర్మేషన్, మోటివేషన్ కూడా. చాలా మంది they have this చిన్న పిల్లలు ఉన్న ఉన్నప్పుడు చాలా మందికి ఇది ఉంది కి, ప- మన పెద్ద అయినప్పుడు కొంచెం పోలీస్ వాడు లాగే will become a policeman. So here we are giving them motivation that they can become and వాళ్ళు అయితే ఏమేం యూజ్ చేసుకోవచ్చు అంత మోటివేషన్ ఇస్తాము. I hope ఇది it is a good experience for all of them. The school నుంచి కొంచెం మోటివేషన్ ఇస్తే వాళ్ళకి they can have some aim in mind what they can do in future. So I hope it is a good experience for all of them. Thank you అండి.
నమస్తే. విద్యానిధి అమలాపురం జూనియర్ కాలేజ్ లో సీనియర్ జూనియర్ బైపీసీ చదువుతున్నాను. నా పేరు అనన్య. నేను ఎప్పటి నుంచో కూడా నాకు పోలీసులు అంటే చాలా ఇన్స్పిరేషన్, కానీ నేను బైపీసీ తీసుకున్నాను.
కానీ ఈ ప్రోగ్రామ్ వల్ల నా కోరిక అనేది తీరింది. ఎందుకంటే మన సొసైటీని ప్రొటెక్ట్ చేసేది వాళ్ళే కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు యూజ్ చేసే వెపన్స్ గురించి తెలుసుకున్నాను. ఆ వెపన్స్ అనేది వాళ్ళు ఎలా యూజ్ చేస్తారు, దాని ట్రైనింగ్ ఏంటనేది నేను తెలుసుకున్నాను. నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. అది అందరికీ తెలియాలని ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారు. దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఈ సొసైటీకి ఎంతో మేలు చేద్దామని చెప్పేసి పోలీస్ వారు ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారు. అన్ని రకాల గన్స్ చూశాను. అవి ఎలా యూజ్ చేస్తారో నేను కూడా అది ఇన్స్పైర్ అయ్యాను. అది నేను ఎంత అయితే చేద్దాము చూద్దాం అనుకున్నాను కానీ ఏం చేయలేకపోయాను. కానీ ఈ యొక్క ప్రోగ్రామ్ వల్ల నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యాను. అక్కడ యూజ్ చేసే గన్స్ కానీ బాంబ్స్ అవి ఆ, పెట్టినప్పుడు అక్కడ వెళ్ళి కనిపెట్టే డాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ బాంబ్స్ కానీ పోలీస్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునేవన్నీ ఇక్కడ ఉన్నాయి. అవన్నీ నేను చూశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ నమస్కారం.